సార్ ఇప్పుడు లాస్ట్ సార్ ఇప్పుడు లాస్ట్ టెన్ టెన్ ఇయర్స్లో ఇండియాలో Middle Class Families పెరిగాయి అండ్ వారి యొక్క పర్చేసింగ్ పవర్ కూడా పెరిగింది. సో దీనికి గల కారణాలు ఏమై ఉండొచ్చు?
ఒకటి లాస్ట్ టెన్ ఇయర్స్లో మనం మాట్లాడుకునేటప్పుడు ఏంటంటే ఇన్ఫ్యాక్ట్ దీనికి వెల్త్ ఎఫెక్ట్ అని చెప్పేసి అని చెప్తూ ఉంటాం. అంటే అభివృద్ధి చెందుతున్న ప్రాంతాలు అండ్ మనం దేశం కూడా అభివృద్ధి చెందుతున్నది అని చెప్పేసి అని మనం మాట్లాడుకున్నాం. అంటే రియల్ ఎస్టేట్లో వచ్చినటువంటి ఆదాయం కావచ్చు, పెరిగినటువంటి భూముల తాలూకా విలువ కావచ్చు, బంగారం కూడా బంగారం తాలూకా ధర కూడా పెరిగింది. అంటే బంగారం అనేటువంటిది పక్కన పెట్టేస్తే at least real estate, stock market.
ఆ,
In fact మనం లాస్ట్ ఎపిసోడ్స్లో కూడా చూసుకునేటప్పుడు అంటే వరుసగా ఎనిమిది సంవత్సరాల పాటు స్టాక్ మార్కెట్స్ పాజిటివ్ రిటర్న్స్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది.
అవును
అంటే దీన్ని బట్టి ఏంటి అంటే ఎవరైనా సరే రెండు వేల పది నుంచి ఇన్వెస్ట్ చేస్తూ ఉన్నారు అంటే కనుక వాళ్ళ తాలూకా ఇన్కమ్ are వాళ్ళ తాలూకా ఎసెట్స్ ఏవైతే ఉన్నాయో, ఆస్తులు ఏవైతే ఉన్నాయో మల్టిపుల్ టైమ్స్ పెరిగాయని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు.
అవును
ఇది మాత్రమే కాకుండా ఇన్ఫ్యాక్ట్ మన హైదరాబాద్ చుట్టుపక్కల లేదంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నా కూడా రియల్ ఎస్టేట్ తాలూకా ధరలు విపరీతంగా పెరిగాయి కాబట్టి సో వాళ్ళ తాలూకా ఆస్తుల విలువ కూడా సిగ్నిఫికెంట్గా పెరిగాయని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు.
పెరిగిపోయా
సో దీన్నే సంపద సృష్టి అని చెప్పేసి అని మనం చెప్తూ ఉంటాం. అంటే ప్రభుత్వాలు సానుకూలంగా ఉంటే వెల్త్ క్రియేషన్ అనేటువంటిది ఫాస్ట్గా జరుగుతుంది.
సరే
ఒకవేళ ప్రభుత్వాలు మామూలు సాదాసీదాగా ఉంటే కనుక వెల్త్ క్రియేషన్ అనేది స్లోగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనం చూడాల్సింది ఏదైతే ఉందో అంటే ఎందుకు పెరిగాయి అనేటప్పుడు ఏంటంటే ఈ వెల్త్ ఎఫెక్ట్ అనేటువంటిది మనం చెప్తూ ఉంటాం. ఈ వెల్త్ ఎఫెక్ట్కి ఇంకొక మేజర్ రీజన్ ఏంటి అంటే కనుక స్మాల్ బిజినెసెస్ ఏవైతే ఉన్నాయో, చాలామంది ఏంటంటే ఆస్పైరర్స్ ఎవరైతే ఉంటారో నా సొంత వ్యాపారం నేను స్టార్ట్ చేసుకోవాలి అని చెప్పేసి అని కొంతవరకు ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ చేయడం కావచ్చు, లేదంటే ఎకానమీకి సపోర్ట్ చేయడం కావచ్చు, ఇలాగా అనేటువంటిది ఏంటంటే సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళ దగ్గర నుంచి కూడా లాభాలు అనేటువంటిది చూడడం జరిగింది, provided if they are able to scale up. అదే రకంగా ఎవరైతే స్కేల్ అప్ కాలేకపోయారో అవన్నీ బిజినెసెస్ చాలా వరకు క్లోజ్ అయిపోయాయని చెప్పేసి అని కూడా చెప్పుకోవచ్చు.
అవును
అంటే కాంపిటీషన్ తట్టుకుని నిలబడినటువంటి బిజినెస్లు అత్యధికంగా లాభాలు అనేటువంటి చూడగలిగారు. చిన్న ఎగ్జాంపుల్ చెప్పాల్సి వస్తే ఇండియాలో యూనికార్న్స్ తాలూకా కౌంట్ అని చెప్పేసి అని చెప్తూ ఉంటాం మనం.
పెరుగుతుంది.
ఆ యూనికార్న్స్ తాలూకా సంఖ్య కూడా ఇప్పుడు ఈ మధ్య రీసెంట్గా పెరగడం జరిగింది.
అవును
లాస్ట్ టెన్ ఇయర్స్లోనో ఫిఫ్టీన్ ఇయర్స్లోనో మనం చూసుకునేటప్పుడు అలాంటి యూనికార్న్స్లోని స్టార్టప్స్లోని కూడా మనకి ఏంటంటే ఒక ఫ్రెషర్కి నలభై వేల రూపాయలు, యాభై వేల రూపాయలు శాలరీస్ అనేటువంటి ఇవ్వడం జరిగింది.
అవును
సో అటువంటి స్టార్టప్ ఎకో సిస్టమ్స్ కూడా కొంతవరకు ఈ వెల్త్ ఎఫెక్ట్కి రావడం జరిగింది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఇది మాత్రమే కాకుండా ఇంకా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే మ్యూచువల్ ఫండ్ ఫోలియోస్ ఏవైతే ఉన్నాయో సుమారు పదహారు కోట్ల మ్యూచువల్ ఫండ్ ఫోలియోస్ ఉన్నాయో, నాలుగు కోట్ల మంది ఆల్రెడీ మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నారని చెప్పేసి అని. స్టాక్ మార్కెట్లో డిమాట్స్ తాలూకా కౌంట్ ఏదైతే ఉందో సుమారు పద్నాలుగు కోట్ల మంది ఉన్నారు. అండ్ బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ కావచ్చు, నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయి ఉన్నటువంటి కంపెనీల్లో పబ్లిక్ తాలూకా వాటా ఏదైతే ఉందో, అంటే షేర్ హోల్డర్స్ తాలూకా వాటా ఏదైతే ఉందో అది గణనీయంగా పెరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. And that too Indian money is driving the Indian stock markets అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
అవును
ఒకప్పుడు ఏంటి అంటే ఫారెన్ ఇన్స్టిట్యూషన్స్ అనేటువంటివి డ్రైవ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇండియన్స్కి ఏంటి అంటే ఓకే నేను నా దేశం నా దేశం మీద నాకు నమ్మకం అనేటువంటిది ఇంక ఇప్పుడు కలుగుతున్నది కాబట్టి ఆబ్వియస్లీ ఇవన్నీ కూడా ఆ, బాగా ఉపయోగపడ్డాయని చెప్పేసి. And let us not forget the N R I effect. ఎవరైతే బయట దేశాలకు వెళ్ళి పంతొమ్మిది వందల తొంభైలోని రెండు వేలలోని అక్కడికి వెళ్ళి స్థిరపడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అక్కడ నుంచి మనీ బ్యాక్ ఇండియాకి రావడం అనేటువంటిది, నేను మళ్ళీ ఇండియాలోనే స్థిరపడతాను అని చెప్పేసి అని ఇక్కడ స్థలాలు, ఇక్కడ అసెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కొనడం వల్ల ఏమవుతున్నది అంటే ఈ వెల్త్ ఎఫెక్ట్ అనేటువంటిది డైరెక్ట్ గాను ఇండైరెక్ట్ గాను బాగా పెరిగింది అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు అనమాట.
అవును.
ఇది మాత్రమే కాకుండా ఇంకా సానుకూలమైనటువంటి ఇండస్ట్రియల్ పాలసీస్ ఏవైతే ఉన్నాయో అది కావచ్చు, ట్రాన్స్పరెంట్ జిఎస్టీ మెకానిజం కావచ్చు, అండ్ డేటా ఇంటిగ్రేషన్ ఏదైతే ఉందో, ఆ, దీనివల్ల ఆబ్వియస్లీ అన్ని రకాలుగాను ఇది పెరిగింది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట.
Okay sir.